అన్న ఇంకా కొద్దిగా వెనక మై వెనక సార్. ఇట్లా క్రాస్ అయితే మొత్తం మంది వస్తారు. ఇంకా పోతా అన్న కొద్దిగా వెనక జరుగు.
అదన్నా క్లియర్ రావాలి కొంచెం వెడల్పు.
వెనక జరగండి అన్న, వెనక జరగరు కానీ మీరు వేస్తారు కానీ టీవీలో మేము వస్తామా?
అదేవిధంగా సిరికొండ మండల కాంగ్రెస్ నాయకులకు, మహిళా సోదరుమణులందరికీ, మరి నారాయణపల్లి, రావుట్ల, నావనంది ఇక్కడ తాండావాసులకు అందరూ కూడా రామ్ రామ్. 1,92,00,000 దాని అలా ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఇవాళ మనకు ఇంతకుముందు ఈ రోడ్ శాంక్షన్ అయి ఉండే కానీ అది నాన్ స్టార్టెడ్ వర్క్ కింద అంతా కూడా పెండింగ్ పడిపోయింది. మరి తప్పకుండా రోడ్డు కూడా శాంక్షన్ చేయించి రోడ్డు కూడా కంప్లీట్ చేపిస్తాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఏ సమస్య ఉన్నా కానీ ఇందిరమ్మ ఇండ్లు కూడా రాబోయే కాలంలో త్వరలోనే ఇస్తాం. మీకు అందరు కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరూ కూడా నేను ఏంటంటున్నా, 200 యూనిట్ల కరెంటు మీకు బిల్లు ఫ్రీ అయిందా? జీరో బిల్లు వచ్చింది కదా. కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే చేస్తుంది. ఇందిరమ్మ పార్టీ అలా ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. మీకు 500 రూపాయలకే సిలిండరు, ఆర్టీసీ బస్సు ఫ్రీ, అదేవిధంగా మరి కరెంటు బిల్లు 200 రూపాయలు ఫ్రీ. మరి రాబోయే కాలంలో ప్లాట్లు లేని వాళ్ళకు ప్లాట్లు, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కూడా మీ మహిళల పేరు మీద చేపిస్తాం. ఈ విధంగా రైతులకు కూడా గిట్టుబాటు ధర ఇస్తాం, రుణమాఫీ చేస్తాం. అదేవిధంగా మరి అన్ని రకాలుగా 6 గ్యారంటీ స్కీములు కూడా మేము అమలు పరుస్తాము. ఇవాళ మీకు మరి ఆరోగ్యశ్రీ కూడా 10 లక్షలకు పెంచినాం. ఇట్లా ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, ఒకవైపు ముఖ్యంగా ఇంకా మహిళల పట్ల మరి మీకు అందరు కూడా జీరో వడ్డీ మరి డ్వాక్రా రుణాలు కూడా ఇప్పిస్తాం. అది ఆల్రెడీ మనం ఎజెండా కూడా పెట్టుకున్నాం. ఇవాళ రైతులకు గిట్టుబాటు ధర కావాలని మనం కొట్లాడితే రాహుల్ గాంధీ గారు కొట్లాడుతున్నాడు.
మరి పార్లమెంట్లో మనకు గవర్నమెంట్ వస్తే సెంట్రల్లో బీసీ కులగణన చేద్దామని అంటున్నాడు. అంటే ఎన్ని కులాలకు ఏమేమి ఉన్నాయి, ఎంతమంది చదువుకున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు ఉన్నాయి, ఎంతమందికి భూమి ఉన్నది, ఎంతమందికి ఇండ్లు ఉన్నాయి, ఇవన్నీ లెక్కలు తేలిన తర్వాత వాళ్ళ జనాభా మీదకి వెళ్ళి వాళ్ళ స్థితిగతుల మీదకి వెళ్ళి ఫండ్స్ పెడదామని అంటే, అదేవిధంగా ఇలా మనం రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలా. ఇవాళ ఇక్కడ సెల్ ఫోన్ కొనుక్కున్నాం, సెల్ ఫోన్కి ఒక ధర ఉంటుంది. మనం ఒక మైక్ కొనుక్కున్నాం, మైక్ ఒక ధర ఉంటుంది. కానీ పండించిన పంటకు ఎందుకు ధర ఫిక్స్ చేస్తలేరు అని అడిగితే బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు, బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. ఇవాళ వాళ్ళకి ఇష్టం లేదు. అందుకని రాబోయే కాలంలో మీ అందరి దయతో మరి మన ఎన్నికల మమ్మల్ని గెలిపించారు. మరి వాళ్ళ అభివృద్ధి జరుగుతూ ఉంది, మాట మీద 6 గ్యారంటీ పథకాలు అమలు అవుతూ ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సీరియస్గా పనిచేస్తూ ఉన్నారు. మనకి ఇంకా పార్లమెంట్లో కూడా మనకు ఎంపీలను గెలిపించుకుంటే ఇంకా రాబోయే కాలంలో ఇంకా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మీకు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రేషన్ కార్డులు ఇస్తాం, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకు పెన్షన్లు ఇస్తాం. ఇంకా కొంచెం అదే కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కేసీఆర్ అన్ని అమ్ముకొని మొత్తం అప్పు చేసి పోయిండు. ఇక ఇప్పుడు ఎట్లున్నా అదే అయితే టైం పడుతుంది.